అండి చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్లోనే మనకి బాగల్పురి పట్టు అండ్ ఆర్గంజా పట్టు ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి three to four thousand range అండి అన్నీ మనకి. కాకపోతే మనకి ఏంటంటే ఆఫర్లో సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. సింగిల్ శారీ కూడా కావాలి, నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నా కదా, మంచి పింక్ కలర్కి స్నఫ్ కలర్ కాంట్రాస్ట్ అనమాట. అండ్ సిల్వర్ జరీ వస్తుంది, అండ్ గోల్డెన్ జరీ వస్తుంది, అండ్ గ్రీన్ జరీ వస్తుంది, మస్టర్డ్ జరీ వస్తుంది. ఆల్ ఓవర్ మనకంతా శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. శారీ కూడా మంచి లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కానీ, లేదంటే చిన్న చిన్న అకేషన్స్కి కానీ దేనికైనా బాగుంటుంది. వీవింగ్ డిఫెక్ట్స్ అని చెప్పాం కానీ పర్టికులర్గా అన్ని శారీస్కి వీవింగ్ డిఫెక్ట్స్ అనేది రాదండి. ఏదో ఉన్న టూ పీసెస్కి మాత్రమే వస్తాయి. కొంచెం పైకి లాగు ఉన్న టూ పీసెస్కి మాత్రమే వస్తాయి, అన్నిటికైతే రావు. హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. అండ్ మంచిగా స్నఫ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి seven ninety nine only, free shipping అండి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం, మస్టర్డ్ కలర్ అండి. శారీ అంతా చూసుకోండి, ఆల్ ఓవర్ మనకి సాఫ్ట్ ఆర్గంజా అనమాట. ఆర్గంజా పట్టు చాలా చాలా బాగుంటుంది. మనకి ఏంటంటే ఎక్కడన్నా బోర్డర్లోనే కొంచెం ఇదిగా వచ్చాయి కానీ ఓవరాల్గా చాలా బాగున్నాయి. డైయింగ్ డిఫెక్ట్ కానీ ఇలానే వచ్చాయండి. డ్యామేజ్లో పెద్ద పెద్ద హోల్స్ అయితే ఏం రాలేదు. సారీస్ అయితే చాలా డీసెంట్గా ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడం బాగుంటాయి. వస్తే చిన్నవి ఏమన్నా వీవింగ్ డిఫెక్ట్స్ అండి, అంటే మనకి జరీ ఇది అవ్వడం కానీ, జరీ ఎక్కడన్నా కట్ అవ్వడం కానీ అంతే. కానీ ఓవరాల్గా సారీస్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉన్నాయి. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది బ్లౌజ్ అండి, బాగుంది కదా, మంచిగా రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది మస్టర్డ్ కలర్కి. డీసెంట్ డిగ్నిఫైడ్ లుక్ అయితే ఉంది ఓవరాల్గా సారీ మాత్రం. అండ్ మంచి సో బ్లూ కలర్ అండి, సో బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఓవరాల్గా సారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ చూసేద్దామండి. ఇది ఇది బ్లౌజ్. అసలు నావీ బ్లూ కలర్ బ్లౌజ్ చూడండి ఎంత డీసెంట్గా వచ్చిందంటే, ఎక్స్పెషల్లీ ఈ శారీ చూసే కన్నా కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను కూడా పర్సనల్గా రెండు మూడు శారీస్ అయితే సేమ్ కలర్లో తీసుకున్నాను, చాలా బాగుంటాయి. వేర్ చేస్తే మాత్రం చాలా మంచి అవుట్ఫిట్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి మనకి జూట్ పట్టు అండి. జూట్ పట్టులోనే సెల్ఫ్ సీక్వెన్సీ కనిపిస్తుంది కదా మనకి, జెరీ వీవింగ్ వచ్చేసి సెల్ఫ్ సీక్వెన్సీ అయితే వచ్చింది. కింద బోర్డర్ అనమాట, రెడ్ కలర్. అండ్ ఇది పళ్ళు, ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్. ఓకేనా, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా ఈరోజు వీడియో కలెక్షన్ వరకు సెవెన్ నైంటీ నైన్ మాత్రమే పడుతుంది. నీడుంది కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. కృష్ణ బ్లూ కలర్లోనే మనకి ఏంటంటే కింద సో బ్లూ కలర్లోనే కింద వచ్చేసి నావీ బ్లూ కలర్ అనమాట. నావీ బ్లూ కలర్ పళ్ళు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి, డిఫరెంట్గా వచ్చాయి. ఎక్స్పెషల్లీ బ్లౌజెస్ కూడా ఆల్మోస్ట్ అన్ని డిజైనర్ బ్లౌజెస్ వచ్చాయి. ఇది మాత్రం కొంచెం ప్లెయిన్ వచ్చిందనమాట. చిన్న వర్క్ ఏదైనా చేయించుకుంటే బాగుంటుంది. ఇది ప్యాటర్న్ వచ్చేసి ప్యూర్ సిల్క్ వస్తుందండి, ఆర్గంజా సిల్క్ వస్తుంది. సాఫ్ట్ ఆర్గంజా అనమాట, మెత్తగా ఉంటుందండి, గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమి ఉండదు. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్లోనే వీవింగ్ సారీ అండి.
కంప్లీట్ చూపిస్తాను చూడండి ఒక్కసారి దగ్గర నుండి కనిపిస్తుంది కదా. సెల్ఫ్ వీవింగ్ అయితే ఉంది. అండ్ మనకి గోల్డెన్ జరీ అండ్ సిల్వర్ జరీతో హైలైట్ చేశారు. ఓవరాల్గా శారీస్ అన్నీ మంచి అవుట్ఫిట్ ఉన్నాయండి. ఒక్క శారీ అనే కాదు, అన్ని శారీస్ చాలా బాగున్నాయి. దీనికి డిఫరెంట్గా ఏంటంటే బ్లౌ బోర్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. బ్లౌజ్ ఇది వచ్చింది, బుటీ వచ్చేసింది. మనం స్పెషల్గా ఇలాంటి శారీస్కి ఏంటంటే వర్క్ చేయించుకునే అవసరం ఉండదండి. మనం చిన్న చిన్న అకేషన్స్కి అంతే నార్మల్ బ్లౌజ్ డిజైన్ చేయించేసుకొని వేర్ చేసేసుకోవచ్చు, బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ బాగున్నాయండి. రెడ్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్, అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత హైలైట్ ఉన్నాయో. ఇది పళ్ళు పార్ట్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి పింక్ కలర్ అండి. ఓవరాల్గా భాగల్పూరి జూట్లో వచ్చింది. ఇది కూడా ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. మనకి సాఫ్ట్గా ఉంది. భాగల్పూరి కదా కుచ్చుకుంటుందేమో, రఫ్గా ఉంటుందేమో అనే ఫీలింగ్స్ ఉండొచ్చు, బట్ ఏమీ లేదండి. చాలా మెత్తగా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి snuff colour, all over design వచ్చింది. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే బాగుంది. భాగల్పూరి సిల్క్ అనమాట. ప్యాటర్న్ మాత్రం చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి శారీస్ అన్నీ, మంచి లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. ఇది బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. పింక్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. చెప్పాను కదా ఏదన్నా డైయింగ్ డిఫెక్ట్ ఇట్లానే వచ్చాయి, కానీ నాకు తెలిసి నో డ్యామేజ్లు అయితే నోటీస్ అవ్వలేదు. ఎక్కడైనా బోర్డర్లో కొంచెం ఇది అయ్యాయి అంతే. ఇది బ్లౌజ్ అనమాట. మీరు ఇంకా ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే ఇది గజ్జి సాటిన్ శారీ. దీనికి ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే చిన్న లేసు, ఆ పింక్ కలర్ ఏదైతే ఉందో ఆ లేస్ యాడ్ చేసుకున్నారనుకోండి ఇంకా హైలైట్ ఉంటుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.